Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఇంటి నుండి పనిచేసే అవకాశాలు చాలా విలువైనవి. మీరు ఇంటి నుండి పనిచేసే నెలకు 60,000 రూపాయల ఆదాయం సంపాదించాలనుకుంటున్నారా? అప్పుడు మీకు ఇక్కడ ఒక అద్భుతమైన అవకాశం ఉంది. అదే అగరబత్తి ప్యాకింగ్ పని. ఈ పనితో మీరు రోజుకు కేవలం 4 గంటల కష్టంతో మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ ఉద్యోగం సులభంగా ఇంటి నుండి నిర్వహించొచ్చు. మీరు అగరబత్తి ప్యాకింగ్కి అవసరమైన అన్ని మెటీరియల్స్, పద్ధతులు కంపెనీ తరపున అందించబడతాయి. మీకు ఈ మెటీరియల్స్ని ఉపయోగించి అగరబత్తులను ప్యాక్ చేస్తారు. ఈ ఉద్యోగంలో ఇంట్లోనే ఉంటూ పనిచేయడం ఒక గొప్ప అవకాశంగా ఉంటుంది. ఈ ఉద్యోగం గురించి ముఖ్యమైన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మీరు రోజుకు 4 గంటలు పనిచేస్తూ నెలకు 60,000 ఆదాయం పొందొచ్చు. మెటీరియల్స్ మరియు ప్యాకింగ్ మోడళ్లు అన్ని కంపెనీ ద్వారా అందించబడతాయి. కాబట్టి మీరు ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా పనిచేయొచ్చు. మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా నేరుగా ఈ పనిని ప్రారంభించవచ్చు. మీరు ఈ లాభదాయకమైన అవకాశాన్ని పొందడం ద్వారా కుటుంబానికి ఆర్థిక సహాయం అందించవచ్చు. ఉద్యోగం ప్రారంభించడానికి అవసరమైన సమాచారాన్ని చేరుకోవడానికి కేవలం మీ పేరు, ఈమెయిల్ ఐడి మరియు సంప్రదింపు నెంబర్ పంపాలి. మీరు ఆ తర్వాత అవసరమైన మెటీరియల్స్, గైడ్ లైన్లు మరియు పనిని ప్రారంభించడానికి సూచనలు అందుకుంటారు. ఈ అవకాశాన్ని మీ పరిచయకులకు కూడా తెలియజేయడం ద్వారా వారికి కూడా ఉపాధి అవకాశాన్ని అందించవచ్చు. ఇదే కాలంలో మీ పరిచయాల్లోని మరికొన్ని వ్యక్తులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే అవకాశాన్ని సృష్టించవచ్చు. ఇది మీ పరిచయ వృత్తిని విస్తరించడంలో సహాయపడుతుంది. ఇలా సులభంగా ఇంటి నుండి పనిచేసి ఆదాయం పొందడం నిజంగా మీకు గొప్ప అవకాశం. కోసం ఉన్న అవకాశాన్ని ఉపయోగించడం ద్వారా మీరు సంపాదించే తీరును మీ కుటుంబానికి మరియు స్వీయ అవసరాలకు సరిపోయే విధంగా మార్చుకోగలరు. మీరు ఆసక్తిగా ఉన్నట్లయితే వెంటనే మాకు సంప్రదించండి. ఈ అవకాశాన్ని పొందండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.